ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, కోర్టు సమస్యలు, మీ పర్సనల్ సమస్యలు ఏవైనా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి నిన్ను ఎందుకు దూరం పెడుతున్నాడో తెలుసుకో తల్లి. ఏం చేస్తే ఆ వ్యక్తి మళ్ళీ నీ దగ్గరికి వస్తాడో, ఎలా నీ దగ్గరికి రప్పించాలో నాకు తెలుసు తల్లి. నువ్వు దిగులు చెందకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నీ మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఇష్టపడిన వ్యక్తిని ఎంతగానో ఆ వ్యక్తిపై ప్రేమ చూపించావమ్మా, ఎంతగానో ఇంపార్టెంట్ ఇచ్చావు, ఆ వ్యక్తే ప్రాణంగా భావించావు. నీ లైఫ్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి ఎంతో ప్రేమను పెంచుకున్నావు, ఆ వ్యక్తే దైవంగా భావించావు. కానీ ఆ వ్యక్తి ఏమిటి అంటే ఎటువంటి సమాధానం ఇవ్వకుండా, ఎటువంటి ప్రేమ చూపించకుండా నిన్ను ఒక కన్ఫ్యూజన్లో పెట్టి దూరం పెట్టేశాడు తల్లి. కానీ నీకు ఏమీ అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఎంతో ప్రేమను చూపిస్తున్నాను, ఎంతో ఇంపార్టెంట్ ఇస్తున్నాను, అయినా సరే ఆ వ్యక్తి ఎందుకు నన్ను అర్థం చేసుకోవటం లేదు, నన్ను ఎందుకు దూరం పెడుతున్నాడు అని ఎంతగానో బాధపడుతున్నావు తల్లి. ముందులో అయితే నీ మీద చాలా ప్రేమ ఉందమ్మా, నీ మీద నిజమైన ప్రేమను చూపించాడు. నువ్వు చూపించిన ప్రేమని ఆ వ్యక్తి తీసుకున్నాడు. ఆ వ్యక్తి మనసులో ఎంతో మంచి స్థానాన్ని అయితే ఇచ్చాడు. ఎటువంటి చీటింగ్ నిన్ను చెయ్యాలి అని అనుకోలేదు. నీపై నిజమైన ప్రేమను చూపించి ఈ ప్రేమని, ఈ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవాలి అని అయితే అనుకున్నాడు తల్లి. నీ రిలేషన్షిప్లో అయితే వాళ్ళు చాలా చాలా ఆశలైతే పెంచుకున్నారు తల్లి. కానీ సడన్గా మధ్యలో మూడో వ్యక్తి ఎంట్రీ అవటం వలన ఈ ప్రేమలు, అభిమానాలు అన్నీ కూడా మీ ఇద్దరూ కూడా కోల్పోయారు తల్లి. ఆ మూడో వ్యక్తి నీ సైడ్ నుంచైనా కావచ్చు తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి సైడ్ నుంచైనా కావచ్చు.
ఎవరు సైడ్ నుంచైనా సరే ఒక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అయితే ఎక్కువగా ఉంది తల్లి. ఆ వ్యక్తి వలన నీ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే ఆ వ్యక్తి చూపించలేకపోతున్నారు తల్లి. అలాగే అతను ఆ చెప్పిన మాటలు విని చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాడు తల్లి. నీతో లైఫ్ సాగించాలా లేదంటే ఇక్కడితో ఆగిపోవాలా అనే ఆలోచనలతోటి సతమతమైపోతున్నాడమ్మా. దీనంతటికీ కూడా కారణం కేవలం మీ మధ్య ఉన్న మూడో వ్యక్తి తల్లి. వాళ్ళకి నీ మీద నిజమైన ప్రేమ ఉంది, అభిమానం ఉంది, చాలా నిజాయితీగా అయితే నిన్ను ఇష్టపడ్డారు తల్లి. ఇప్పటికీ కూడా ఆ వ్యక్తి నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నారు. కానీ వారి ప్రేమని కానీ ఇష్టాన్ని కానీ నీతో చెప్పుకోవాలి అంటే మీ మధ్యలో ఉన్న మూడో వ్యక్తి గురించి ఆలోచించి ఆ వ్యక్తి అయితే తగ్గుతూ వెనక్కి వెళ్తున్నాడు తల్లి. అలాగే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నువ్వెంతైతే బాధపడుతున్నావో, నువ్వెంతైతే ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తి కూడా అంతే బాధపడుతూ అంతే ఆలోచిస్తూ ఉన్నారు తల్లి. అందుకేనమ్మా ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అనేది ఏమీ కూడా అర్థం కావటం లేదు. ఆ వ్యక్తి మనసైతే చాలా గందరగోళంగా ఉందమ్మా. కానీ మళ్ళీ నీ లైఫ్లోకి రావాలి, నీతో జీవితాన్ని కొనసాగించాలి, సంతోషంగా ఉండాలి అని నీతో మాట్లాడి గొడవలన్నీ కూడా చక్కబెట్టేసుకుని మంచిగా జీవితాన్ని కొనసాగించాలి అని ఆ వ్యక్తి ఎంతగానో ఆలోచిస్తున్నాడమ్మా. ఇంతకు ముందలా ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నాడు. ఇతను మనసు మారుతున్నా సరే మళ్ళీ మంచిగా మారనివ్వకుండా ఆ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మధ్య జరిగిన విషయాలు అంటే చిన్న చిన్న గొడవలు గుర్తు చేస్తూ నువ్వు ఇష్టపడిన వ్యక్తిలో నీపై ద్వేషాన్ని కలిగేలా చేస్తున్నారమ్మా. ఇది కేవలం కొద్ది కాలమేనమ్మా. ఆ మూడో వ్యక్తి ఆటలు అనేవి నేను సాగనివ్వను. ఎందుకంటే నువ్వు నన్ను ఎంతగానో నమ్ముకున్నావు కదా తల్లి. నీకు ఇష్టమైన బంధాన్ని నీ దగ్గరికి చేర్చడం నా బాధ్యత. ఇది కొంతకాలం మాత్రమే. నువ్వు కొంచెం ఓర్పుతోటి సహనంతోటి ఉండాలమ్మా. ఖచ్చితంగా నీకు ఇష్టమైన వారు తప్పకుండా నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తారు తల్లి. కానీ ఆ మూడో వ్యక్తిని ఎలాగైనా సరే నీకు వీలు కుదిరినంత వరకు కూడా ఆ వ్యక్తిని మీ నుండి దూరం అయ్యేలా చేసుకోండి. ఎందుకంటే కేవలం ఆ వ్యక్తి వల్లే మీ ఇద్దరి మధ్య ఈ గొడవలు మనస్పర్ధలు అనేవి వచ్చింది, దూరం అనేది కలిగింది. కాబట్టి చెబుతున్నానమ్మా, నువ్వు జాగ్రత్తగా తెలివితేటలతోటి ఆలోచించి ఎలాగైనా సరే ఆ మూడో వ్యక్తిని మీ నుండి దూరం చేసుకోండి. ఆ మూడో వ్యక్తి ఎప్పుడైతే దూరం అవుతాడో అప్పుడు ఖచ్చితంగా లేనిపోని ఆలోచనలు లేకుండా నీ వద్దకి పరిగెత్తుకుంటూ వస్తారమ్మా. నీ ప్రేమ విలువ తెలుసుకుంటాడు, నువ్వేమిటో అర్థమవుతుంది. అలాగే కొన్ని జాగ్రత్తలు చెబుతున్నానమ్మా. నీకు ఇష్టమైన వారికి మనసు చాలా సున్నితమైనదమ్మా. కాబట్టి నువ్వు ఆలోచించి మాట్లాడు. నీ మనసు మంచిదేనమ్మా, కానీ నీకు కొంచెం తొందరపాటు ఎక్కువ తల్లి. అంటే గబగబా మాట్లాడేస్తావు, ఆలోచించకుండా మాట్లాడేస్తావు. నీ వైపు నుంచి అది కరెక్టే అని అనుకుంటావు. నువ్వు మాట్లాడేది కరెక్టే అయినా సరే అందరికీ నచ్చాలని ఉండదు కదా తల్లి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా తీసుకుంటారమ్మా. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడటం వలన ఆ వ్యక్తికి కోపం అనేది రాకుండా మళ్ళీ నీ నుండి దూరమయ్యే అవకాశాలు అయితే ఉండవు తల్లి. ఖచ్చితంగా అతి త్వరలోనే మీ మధ్య ఉన్న దూరం అయితే తొలగిపోతుంది. మీ ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. ఇంతకు ముందులా కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. మీ జీవిత ప్రయాణం దీర్ఘకాలికంగా ఉంటుంది. మీ ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు ఇగో అనేది చూపించుకోకండి. ఒకరు ఇద్దరిలో ఒకరైనా సరే ఒక మెట్టు దిగితే ఇద్దరి జీవితాలు కూడా బాగుంటాయి. ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆ వ్యక్తి మనసులో మార్పు త్వరగా రావాలి అంటే అవసరమైతే నువ్వే ఒక ఫోన్ కాల్ చేయి తల్లి, ఒక మెసేజ్ పెట్టు. ఇలా చేయటం వలన అతనిలో మార్పు అనేది అతి త్వరగా వస్తుందమ్మా. నువ్వు ఒక ఫోన్ చేసినంత మాత్రాన నీ విలువేమీ తగ్గిపోదు కదా తల్లి. చాలామంది అనుకుంటారు ముందు వాళ్ళే మాట్లాడాలి, నేను మాట్లాడటం ఏమిటి అనేది. అది చాలా తప్పమ్మా. మనం కూడా ఒక మెట్టు దిగటం వలన మన జీవితాలే బాగుంటాయి. మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటాము. మనం ఎవరి ముందో తల వంచటం లేదు కదా తల్లి. మనకి ఇష్టమైన వారి ముందే మనం తల వంచుతున్నాము. ఇది నువ్వు అర్థం చేసుకోవాలి. బెట్టు చేయకూడదు. ఒక్క అడుగు ఒక్కొక్కసారి మనం కూడా తగ్గాము అంటే, వెనక్కి వేసాము అంటే అది మన జీవితానికి ముందడుగు వేయటానికి ఎంతో దారి చూపిస్తుందమ్మా. ఆ వ్యక్తే రావాలి, నాకు ఆ వ్యక్తే సారీ చెప్పాలి అనే ఆలోచనలు కూడా ఉండకూడదు తల్లి. ఖచ్చితంగా ఆ వ్యక్తిలో మార్పు తీసుకువస్తానమ్మా. అలాగే నువ్వు కూడా వీలైనంత వరకు మారి నువ్వు కూడా ఒక అడుగు ముందుకు వేయటానికి ప్రయత్నించి చూడు. అతి త్వరగా కలిసి మీ ఇద్దరి జీవిత ప్రయాణం కూడా సంతోషకరంగా మారుతుందమ్మా. మరి నీ బాబా తండ్రి నేను చెబుతున్నాను కదా తల్లి, ఎందుకంటే నువ్వు పడే బాధ నేను చూడలేకపోతున్నాను. ఆ వ్యక్తిలో తప్పకుండా మార్పు తీసుకువస్తాను తల్లి. నీ మీద ప్రేమ అయితే బోలెడంత ఉంది, కానీ అది ఎలా చూపించాలో తెలియక మూడో వ్యక్తి వల్ల ఇంత ఆలస్యం జరిగింది తల్లి. ఒక్కసారి మూడో వ్యక్తి గురించి కూడా మీరిద్దరూ కూర్చుని మాట్లాడుకోండి. మనకి ఆ వ్యక్తి వల్లే ఇన్ని గొడవలు వస్తున్నాయి, ఆ వ్యక్తిని దూరం చేయాలి అని ఒకరికి ఒకరు అనుకుంటే తప్పకుండా అతి త్వరగా ఆ వ్యక్తి దూరం అవుతాడు. మీ ఇద్దరి మధ్య గొడవలు అనేవి ఉండవు, ఉన్న గొడవలు అనేవి చెరిగిపోతాయి తల్లి. అతి త్వరలోనే నీ తరపు నుంచైనా సరే, ఆ వ్యక్తి తరపు నుంచైనా సరే మాటలు అనేవి జరిగి మీ ఇద్దరి మధ్య బంధం అనేది బలపడుతుందమ్మా. ఒకరికి ఒకరు మాట్లాడుకుంటారు. మీ జీవిత ప్రయాణం అయితే కొనసాగిస్తారమ్మా. నీ వైపు నుంచి పెద్దలు, ఆ వ్యక్తి వైపు నుంచి పెద్దలు, అందరూ అభిప్రాయాలు కలిసి మీకు మంచిగా వివాహం జరిగేలా నేను చేస్తాను తల్లి. నువ్వు నిరుత్సాహపడకుండా, దిగాలు పడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. తప్పకుండా నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి జీవితాంతం నీతో కలిసి ఉండేలా నేను చేస్తాను తల్లి. నా మీద నమ్మకం ఉంది కదా తల్లి, ధైర్యంగా సంతోషంగా ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ శుభదినాన నీకు శుభవార్త చెప్పాను కదా తల్లి, ఆనందంగా ఉండమ్మా అని అయితే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.